అయితే సమయాన్ని యవన కాలంలో అంత ఈజీగా విలువగా ఎంచము, లెక్క చేయరు యవన కాలంలో. అయితే బైబిల్ చెప్పేది ఏంటంటే విలాప వాక్యములు 3వ అధ్యాయము 27వ వచనం. విలాప వాక్యములు 3వ అధ్యాయము 27వ వచనం.
యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే.
యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు.
మేలు.
యవన కాలంలోనే, యవనములోనే, చిన్న వయసులోనే. 683వ పేజీ, 683వ పేజీ, 3వ అధ్యాయము 27వ వచనం. కాడి దేనికి సాదృశ్యం? ఎద్దుల మీద కాడి పెట్టారంటే అది క్రమశిక్షణకు సాదృశ్యం. కాడి దేనికి సాదృశ్యం అంటే తర్ఫీదు చేయబడ్డానికి సాదృశ్యం. కాడి ఒక రకంగా చెప్పాలంటే క్రమానికి సాదృశ్యం, అంటే ఒక క్రమము. యూదుల ఆచార ప్రకారం మనం చూసినట్లయితే యవన కాలం అంటే టీనేజ్ లోనే ఆడపిల్లలకి ఒక 13, 14 టీనేజ్ రాగానే తల్లిదండ్రులు ఒక తల్లిగా ఒక అమ్మాయి ఎలా ఉండాలి, ఒక భార్యగా ఒక అమ్మాయి ఎలా ఉండాలి, భార్యగా ఉండడానికి ఎటువంటి గుణగణములను కలిగి ఉండాలి, లేకపోతే ఒక తల్లిగా ఉండడానికి ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలి. ఎందుకంటే చిన్నప్పుడే వాళ్ళు నేర్పిస్తారు. దినములు జరిగే కొద్దీ, సంవత్సరాలు గతించే కొద్దీ ఎక్కువగా ఈనాడు కుటుంబాల్లో తల్లి పాత్రను స్త్రీలు పోగొట్టుకుంటున్నారు. తల్లి పాత్ర పోషించడానికి ఇష్టపడటం లేదు అమ్మాయిలు మనం చూసినట్లయితే. అంటే చదువుకోకూడదని కాదు, అందరితో పాటు సమాన హక్కులు దేవుడు ఇచ్చారు. అయితే దేవుడు సృజించిన ఉద్దేశము, దేవుని యొక్క ఉన్నత ప్రణాళిక. అందుకనే దేవుని సేవకులు ఏమంటారంటే ఉయ్యాల ఊపే చేతులట ఈ ప్రపంచాన్ని ఏలుతాయట. అంటే ఒక తల్లి తన బిడ్డకు తల్లిగా కాకుండా మిగతా ఏ పనినా చేసినా కూడా దానివల్ల అంత ఉపయోగం లేదు. అయితే యూదులు ఆ పిల్లలకి 13, 14, 15 ఇయర్స్ ఆ ఏజ్ రాగానే వాళ్ళకి వంట వండడము, కూరలు వండడము, అంట్లు తోమడము, ఆ ఇల్లు చక్క పెట్టుకోవడము. సహజంగా జ్ఞానం కలిగిన స్త్రీ ఇల్లు చక్క పెట్టుకుంటుంది కదా. అంటే ఇల్లు చక్క పెట్టుకోవడం అంటే శుభ్రంగా ఉంచుకోవడము. ఈ రోజుల్లో అంటే అన్ని ఈజీ మార్గాలు అయిపోయినాయి, బట్టలు ఉతకడం అంటే ఏదైనా చేయాలంటే. కానీ ఇవన్నీ చేయవలసిన పనులు.
అయితే చదువు అనే పేరుతో ఈనాడు ఒక తల్లికి ఉండవలసిన గుణగణములు కానీ, ఒక భార్య కలిగి ఉండవలసిన లక్షణాల గురించి కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. మా అమ్మాయి చదువుకుందండి, ఇవన్నీ ఏం చేయదు. అసలు ఈ రోజుల్లో విడాకులకు గల ఒక గొప్ప కారణము, లేకపోతే పెద్ద సమస్య ఏంటంటే, ఒక అమ్మాయి తను తల్లిగా ఉండడానికి ఇష్టపడట్లా, ఒక భార్యగా ఉండడానికి ఇష్టపడట్లా, వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి పని చేయడానికి, జాబ్ చేయడానికి ఇష్టపడతారు. అవసరమైతే టయానికి వెళ్ళిపోతారు, అక్కడ ఒక 5 నిమిషాలు ముందే ఉంటారు అక్కడ. కానీ ఇంటి పని, వంట పని, ఈ పని రాగానే ఆహా మేము దీనికోసం కాదు, ఇదేదో ఎవరో మా పని కాదు, ఇంకొకరు చేస్తారు అన్నట్టుగా. అంటే దీనికోసమే అమ్మాయిలని కాదు, అలానే కాదు నేను చెప్పట్లేదు, కానీ కనీసం ఇది నా బాధ్యత, రెస్పాన్సిబిలిటీ అనే గొప్ప గ్రహింపే లేదు. చేసేది తప్పు. ఇప్పుడు ఇంట్లో అమ్మాయిలు ఉన్నారు, మమ్మీ ఉన్నారు, వెసల్స్ ఎక్కడ వెసల్స్ అక్కడే ఉన్నాయనుకో, కడగకుండా అసలు సరే మమ్మీ వల్ల అయిందో వల్ల కాలేదో, ఒక అమ్మాయిగా ఆ ఇంట్లో వెసల్ వాష్ చేయకుండా అలాగే సింకులో పడి ఉండి నువ్వు చూసి కూడా పర్లేదులే మా అమ్మ కడిగేస్తుంది అని ఉదయం వదిలేసి మధ్యాహ్నం వదిలేసి అలాగే వచ్చేస్తున్నావు అంటే, ఒక రకంగా చెప్పాలంటే ఆడపిల్లగా నీ మనస్సాక్షి చచ్చిపోయింది. అంటే చచ్చిపోయిన స్థితిలో మనం ఉన్నట్టే. అంటే ఒక గ్రహింపు, ఈ పని నేను చెయ్యాలి, ఇప్పుడు కాకపోయినా సరే తర్వాత చేయాలి, ఈ లైఫ్ లో ఈ పని నుంచి నేను తప్పించుకోవడానికి వీలు లేదు. కానీ ఇప్పుడు తప్పించుకున్నా కూడా తర్వాత తప్పించుకోవడం కుదరదు. తప్పించుకోవాలనుకున్నా కూడా అప్పుడు పెద్ద సమస్య అనేది మారుతుంది. కాబట్టి ఇవి నేర్చుకోవాలి ఖచ్చితంగా. అందుకనే పెద్దోళ్ళు కొన్నిసార్లు విలేజ్ లో ఏం చెప్తారంటే, చదువుకున్నోళ్ళ కంటే సాకునోళ్ళు మేలు అంటారు. అలాగే నేను సాకునోళ్ళు తక్కువగా చెప్పట్లేదు. అంటే మనం చదువుకుండి కూడా కొన్ని మనం చేయవలసిన నియమాలు, విధులను మనం చేయకపోతే మన చదువు వల్ల ఉపయోగము లేదు. కొంతమందికి భార్యగా ఉండడము ఇష్టం లేకపోవడము కాకుండా పిల్లలు కనడం ఇష్టం లేదు. కొన్ని సిటీస్ లో కొంతమంది జాబ్ చేసే వాళ్ళకి ఏంటంటే కనీసం గర్భం దాల్చి 9 మాసములు కడుపులో మోయడానికి ఇష్టపడట్లా. వాళ్ళకి ఏదో సరో అంటే వేరే వాళ్ళు వీళ్ళ పిల్లల్ని అద్దెగా తీసుకోవడం అంట. అంటే అలాంటి పరిస్థితి ఈనాడు రావడానికి గల కారణం ఏంటంటే, ఒక స్త్రీగా ఒక అమ్మాయి తన జీవితంలో తనకి ఏది ప్రాముఖ్యమో ఆ విషయాన్ని పక్కకు పెట్టుకోవడము. ఒక విషయము, పిల్లలు కనడానికే ఇష్టం లేని వాళ్ళు పిల్లలు పెంచుతారంటే ఇక మనము నమ్మలేము. పిల్లలు బాగోగులు చూసుకుంటారంటే అది నమ్మలేము. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా, పిల్లల్ని పెంచడము ఇష్టపడట్లా, కానీ అవసరమైతే పిల్లలకు దూరంగా ఉండి డబ్బులు సంపాదించడం కోసము దూరంగా పిల్లల్ని వదిలేసి దూరంగా ఉండేవాళ్ళు ఉన్నారు. ఆ అక్కర్లేదు, మా పిల్లలకి ఏం అక్కర్లేదు. అయితే ఒక విషయాన్ని మర్చిపోతున్నాం మనము ఎప్పుడు కూడా.
ఈరోజు ఆ పిల్లల్ని పట్టించుకోకుండా తల్లి దూరంగా ఉంటుంది, జాబ్ చేసుకుంటుంది. అన్నీ ఉండి కూడా, ఆస్తి ఉండి అంతస్తుంది కూడా, రేపు పిల్లవాడు తల్లి ఉంటది, తను చూసుకోగలడు, కానీ తల్లికి దూరంగా ఉండడానికి ఇష్టపడతాడు. ఎందుకనంటే చదువు వల్ల మరి ఏమొస్తుందో తెలియదు, కానీ కొన్నిసార్లు మనల్ని గుడ్డితనానికి, అంటే బ్లైండ్నెస్. నార్మల్గా విలేజ్లో ఏంటంటే ఈవెన్ బాయ్స్ విషయంలో కూడా, అంటే గర్ల్స్ మాత్రమే నేను తప్పుగా చెప్పడం కాదు, నేను కొంచెం చదువుకున్నానని చెప్పి నాకు ఏ పని చెప్పేవాళ్ళు కాదు ఇంట్లో. నువ్వు చదువుకున్నావు కదా, నువ్వు కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టు అంటే మనం చేయవలసిన పనులు కొన్ని బాగా నీడెడ్ పనులు కూడా చదువుతున్నాడు కదా ఆయన ఎందుకు డిస్టర్బ్ చేయడము, మనమే చేసుకుందాము అని అలా ఉంచడం వల్ల అది సాధ్యమైనంత వరకు నష్టమే. కొంతమందికి ఏంటంటే పెళ్లి కావాలి కానీ కుటుంబం వద్దు. ఒకవేళ కుటుంబం కావాలనుకున్నా కూడా భర్త మాత్రమే కావాలి, భర్త తల్లిదండ్రులు వద్దు. ఎందుకు? తల్లిదండ్రులే. అలా అమ్మాయిలు పెళ్ళైన తర్వాత అలా మారిపోవడానికి కారణం తల్లియే. తల్లి సరిగ్గా ఉంటే పిల్లలు అలా ఉండడానికి వీల్లేదు. అంటే అమ్మాయికి పెళ్లి కావాలంట, భర్త కావాలి, కానీ భర్త తల్లిదండ్రులు వద్దు. ఎందుకని? భర్త తల్లిదండ్రులు ఒకవేళ ఉన్నారనుకో, జొమాటో అదేంటి స్విగ్గీ అవి ఇక రావడం కుదరదు. ఎందుకంటే వంట చేయడం పని ఉండదు. తల్లిదండ్రులు ఉంటే ఖచ్చితంగా ఇక్కడ వంట చేయాల్సి వస్తుంది, ఇంటి పని వంట పని చేయాల్సి వస్తుంది. కాబట్టి నాకు అలా ఉండకూడదు. కాబట్టి అన్నీ ఉండి, డబ్బు లేదా అన్నీ ఉంది, పని మనుషులు పెట్టుకోగలరు, ఎంత వంట కూడా చేయించగలరు. కానీ రియాలిటీలో ఏ హస్బెండ్ కూడా తన భార్య తనకు అన్నం వండకుండా చేయకుండా మిగతా వాళ్ళు ఎవరో పని మనుషులే అయి ఉండొచ్చు, నువ్వు వందలో లక్షలో వేలే ఇచ్చి ఉండొచ్చు, ఎవరైనా సంతోషిస్తారా? సాధ్యమైనంత సంతోషించలేరు. పిల్లలు వాళ్ళ మమ్మీ కాకుండా మిగతా వాళ్ళు పెట్టొచ్చు, అన్నం వండి బాగా పెట్టొచ్చు, కానీ కనీసం సొంత పిల్లలకి అన్నం వండలేని అమ్మని తర్వాత పిల్లలు గౌరవిస్తారా? ఏముంటే ఏం సంగతి, జాబ్ ఉంటే ఏంటి, చదువు ఉంటే ఏంటి, ఏముంటే ఏంటి? ఇంట్లోనే ఫెయిల్ అయిపోవడానికి గల కారణం ఏంటంటే యవన కాలంలోనే బాల్యంలోనే ఏది నేర్చుకోవాలో అది నేర్చుకోకపోతే, ఒకవేళ తల్లిదండ్రులుగా మనం నేర్పించాల్సింది నేర్చుకోకపోతే, నేర్పించకపోతే కూడా తప్పే. కాబట్టి ఈ విషయమై తల్లిదండ్రులుగా నీ బాల్య దినములే అందే యవన కాలంలోనే చేయవలసిన పనులు కొన్ని మనం చేయాలి.
ఈనాడేమో చదువును బట్టి, కొంచెం గర్వాన్ని బట్టి నేను నా అత్తమామను చూసుకోను, వాళ్ళు నాకు అక్కర్లేదు అని అనుకుంటారు. తర్వాత తను కూడా అత్తమామ అవుతుంది కదా, అవ్వకుండా ఉన్న కదా, రోజులు మారుతూనే ఉంటుంది కదా, వాళ్ళు కూడా అలాగే చెప్తారు. అప్పుడు కానీ మన రియాలిటీ అనేది మన లైఫ్ లో వస్తుంది. ఇప్పుడున్న లైఫ్ ని బట్టి ఏంటంటే మన కంటి ముందు కనబడే చదువును బట్టి ఏమి కనబడదు. తర్వాత ఆలోచించము, ముందు ఆలోచించము, ఏదో సాగుతుంది కదా, నాకున్న డిగ్రీలను బట్టి చదువును బట్టి నాకు గౌరవం వస్తుంది కదా అని ముందుకెళ్తాం. కానీ అది మన లైఫ్ కి ఎంతో అపాయమును కొని తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త పడాలి. అందరూ ఉండి కూడా అనాథ అవుతున్నారు ఈ రోజుల్లో. కారణం ఏంటంటే ఏది నేర్చుకోవాలో అది నేర్చుకోకపోవడం వలన.